ప్రభువుని స్తుతించుచు ఘనపరచుచు ఎవరి స్థలములలో వారు కూర్చోనండి ప్రియులారా. అందరికీ మరణ దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభువు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో ఆయన 19వ దినములోనికి ప్రభువు మనలను ప్రవేశపరిచిన వారయ్యున్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములో యుగ యుగములో ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగే రాత్రికాల సమయమందు దేవుని సన్నిధిలో దైవ ధ్యానములో ఏకీభవించిన ఆయన బిడలారా, ప్రభువు మిమ్ములను, మీ కుటుంబములను, మీ పనిపాటులను, మీరు చేయించిన సకల కార్యములను ప్రభువు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. 19వ అధ్యాయము 4వ వచనమును చదువుకుందామండి.
నేను ఐగుప్తులకు ఏమి చేసితినో మిమ్మును గద్దల రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి.
నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గెద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. చాలండి. ప్రభువు తన పరిశుద్ధమైనటువంటి లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభువు మనకు మెండుగా ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఇశ్రాయేలీయుల యొక్క అరణ్య ప్రయాణము కొనసాగుతూ ఉన్నటువంటిదై ఉన్నది. రెఫీదీములో ఉన్నటువంటి వారు వారి యొక్క ప్రయాణము అక్కడ నుండి వారు సాగి సీనాయి పర్వతము దగ్గరికి అరణ్యమునకు వారు వచ్చిన వారై ఉన్నారు. సీనాయి అరణ్యము దగ్గరకు వచ్చి అక్కడ వారు వారి యొక్క గుడారములను వారు ఏర్పాటు చేసుకున్నటువంటి వారై ఉన్నారు. సీనాయి అరణ్యములో ఉన్నటువంటి పర్వతము మీదనే ప్రభువు మోషేతో మాట్లాడినటువంటి వారుగా ఉన్నారు. ఆ పర్వతము దగ్గరికి వచ్చిన తరువాత ప్రభువు మోషేకు కొన్ని విషయములు ఆయన తెలియజేశారు. మీరు నా కట్టడలను నా నిబంధనలను అనుసరించి మీరు నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు, సమస్త భూమియు మీదే కదా అని మోషేతో చెప్పగా మోషే ఆ మాటలు ప్రజలకు చెప్పాడు. దానికి ప్రజలన్నారు, యెహోవా ఎలాగున చెబితే మేము అలాగున చేస్తాము అని ప్రజలైనటువంటి వారు అన్నటువంటి వారై ఉన్నారు. తదుపరి ప్రభు అన్నారు మోషేతో, మోషే మోషే, నేను మీ మధ్యలోనికి వస్తాను, ప్రజలు నిన్ను నమ్మునట్లు మేఘముల మధ్య నేను మీ మధ్యకు వస్తాను అని ఆయన అన్నారు. చెప్పిన రీతిగానే మూడవ దినమున తమను తాము వారు పరిశుద్ధపరుచుకున్నారు. అందరూ పవిత్రముగా ఉండి సీనాయి పర్వతము దగ్గరకు వచ్చారు. ప్రభు అన్నారు, ఏ మనుష్యుడును పర్వతమును ఎక్కరాదు, ఎక్కువాడు నిశ్చయముగా అతడు మరణశిక్ష నొందుతాడు అని అనగానే మోషే ఒక్కడే సీనాయి కొండ ఎక్కి ప్రభువు దగ్గరకు వెళ్ళాడు. ప్రభువు మోషేతో ఎన్నో విషయములో ఆయన మోషేతో చెప్పారు. మోషే అనేక విషయములో ప్రభువుకు తెలియజేస్తారు. ఇలాగూ అనేకమైన విషయములు మాట్లాడుకున్న తరువాత మరలా ప్రభు అంటూ ఉన్నారు, నువ్వు క్రిందకి దిగి వెళ్ళు. ఒకవేళ ఏ మనుష్యుడైననో ఈ మేరలను ఎక్కితే అతడు మరణిస్తాడో గనుక నీవు త్వరపడి కిందకి వెళ్ళు అని అనగా మోషే అంటూ ఉన్నాడు, అయ్యా, దీన్ని ఎవరు సమీపించరు, నీవు దానికి మేరలను ఏర్పరిచి ఉన్నావు గనుక ఎవరును ఈ పర్వతమును వారు సమీపించరు అని ప్రభువుతో మోషే ఈ మాటలు ఆయన చెప్పిన వారుగా ఉన్నారు. అయితే మనము చదువుకున్న వచనములో ప్రభు అంటూ ఉన్నారు మోషేతో, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గద్ద రెక్కల మీద ఎలాగున మోసి నా యొద్దకు మిమ్మును చేర్చుకొంటినో మీరు చూచితిరి అని ఆయన అంటూ ఉన్నారు.
మోషే మోషే, ప్రజలు అనుకొనవచ్చును వారి యొక్క అతిశయము వలన వారు గెలిచారు అని వారు అనుకొనవచ్చును. కానీ నేను ఐగుప్తీయులకు ఏమి చేస్తానో, మిమ్మను గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని నేను ఎలాగు చేర్చుకున్నానో మీకు తెలుసును కదా అని ప్రభువు మోషేతో అంటూ ఉన్నటువంటి వారై ఉన్నారు. నిజమే, ఆయన వారిని ఆయన గద్ద రెక్కల మీద మోసుకుని వచ్చినట్లు ఆయన వారిని మోసుకుని వచ్చిన వారుగా ఉన్నారు. కనుకనే వారు ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు, దేవుని బిడలైనటువంటి వారే సంతోషముగాను ఆనందముగాను వారు ఐగుప్తు దేశమును వారు దాటగలిగిన వారుగా ఉన్నారు. ఈనాడు మనమును కూడా ఆయన రెక్కల క్రిందకు మనము వచ్చాము. ఆయన రెక్కల క్రింద కొన్ని ఆశీర్వాదములు ఉన్నటువంటివి ఉన్నవి. దేవుని యొక్క రెక్కల క్రింద కొన్ని ఆశీర్వాదములు ఉన్నవి. ఏమిటి ఆశీర్వాదములు? క్లుప్తముగానే వాక్యమును మనము ధ్యానములోనికి చేద్దాము. మరలా రేపు విశ్రాంతి దినము కనుక కీర్తనల గ్రంథమండి, 61వ కీర్తన ప్రియులారా. కీర్తనల గ్రంథమండి, 61వ కీర్తన 4వ వచనం అండి.
యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొనును.
యుగ యుగములో నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొనెదను. చాలండి. చదువుబడిన లేఖన భాగములో దావీదు మహాభక్తుడు ఆయన ప్రభువుకి ప్రార్థన చేస్తూ ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ప్రభువా, యుగ యుగములో నేను నీ గుడారములో నివసించెదను, అలాగుననే నీ రెక్కల చాటున దాగుకొందును అని ఆయన అంటూ ఉన్నారు. గనుక నేనంటాను, మొట్టమొదటిగా ఆయన యొక్క రెక్కల క్రింద ఆయన మనకు కలుగజేసే మొదటి ఆశీర్వాదం ఏమిటి అంటే, ఆయన యొక్క రెక్కల క్రింద ప్రభు మనలను దాచుతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. అనగా నేనంటాను, ఆయన యొక్క రెక్కల క్రింద మనకు కాపుదల ఉన్నటువంటిదై ఉన్నది.
మొదటిగా ఆయన యొక్క రెక్కల క్రింద ఆయన మనలను కాపాడుచు ఉన్నటువంటి వారై ఉన్నారు. నాశనమును, శ్రమలో, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఇవి ఏమియును కూడా మన దరికి రాకుండా ప్రభువు ఆయన యొక్క రెక్కల క్రింద మనలను ఆయన కాపాడుచు ఉన్నటువంటి వారై ఉన్నారు. కనుక మనము ఎప్పుడునూ కూడా ఆయన యొక్క రెక్కల క్రిందకు మనము రావాలి. ఆయన రెక్కల క్రిందకు వచ్చినప్పుడు మనకు ఎప్పుడునూ కూడా ఆయన కాపుదలను ఆయన దయచేయి వారుగా ఉన్నారు. ఆయన యొక్క రెక్కల క్రింద తప్పితే మరి ఎక్కడనూ మనము దాచబడలేము. ఈ లోకములో మరి ఎక్కడా కూడా మనము దాచబడలేమండి. అయితే ఆయన యొక్క రెక్కల క్రింద మాత్రమే ప్రభువు మనలను ఆయన దాచుతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. అది ఆయన కూడా అంటూ ఉన్నారు, నీ రెక్కల చాటున నేను దాగుకునేదను ప్రభువా అని. కీర్తనాకారుడు ప్రభువుతో ఆయన మాట్లాడుచు ఆయన ఆ ప్రార్థన ఆయన చేయుచు ఉన్నటువంటి వారై ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు ఆనాడు ఆయన రెక్కల క్రింద ఎలాగున వారు ఉన్నారో మనమును కూడా అలాగున ఆయన యొక్క రెక్కల క్రిందకు మనము రావలసినటువంటి వారముగా ఉన్నాము. దేవునికి స్తోత్రం. యెహోవాను గానము చేసెదము,
ఏకముగా మనకు రక్షకుడాయనే, ఆయన మహిమను పాడెదము.
ఆయనను వాని సెదము, ఆయనే దేవుడు మనకు. యెహోవాను
గానము
చేసెదము ఏకముగా. దేవునికి స్తోత్రం. కనుక మొట్టమొదటిగా ఆయన యొక్క రెక్కల క్రింద ఆయన మనలను కాపాడుచు ఉన్నటువంటి వారై ఉన్నారు. ఇక రెండవదిగా చూసినట్లయితే 36వ కీర్తనండి. 36వ కీర్తన 7వ వచనాన్ని చదువుకుందామండి.
దేవా,
దేవా, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. చాలండి. చదువుబడిన లేఖన భాగములో కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు ఆయన రచించినటువంటి కీర్తనలో ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, 7వ వచనములో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అని ఆయన అంటున్నారు. కనుక నేనంటాను, రెండవదిగా దేవుని యొక్క రెక్కల క్రింద మనకు కలిగే రెండవ ఆశీర్వాదం ఏమిటి అంటే, ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయమును ఆయన దయచేయబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్ర. మొదటిగానేమో ఆయన రెక్కల క్రింద కాపుదలను ఆయన ఇచ్చుచూ ఉన్నారు. రెండవదిగా ఆయన యొక్క రెక్కల క్రింద మనకు ఆశ్రయమును ఆయన దయచేయబోతూ ఉన్నారు. నిజమే, ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఆయన ఉన్నారు. కొన్ని పర్యాయములో లోకములో ఎవరు మనలను ఆశ్రయింపకపోవచ్చును. మన యొక్క బంధువులు, మన యొక్క స్నేహితులు, మన యొక్క మిత్రులు ఎవరైనాను కానివ్వండి, కష్ట సమయాలలో, వేదన సమయాలలో, శోధన సమయములలో వారు మనలను ఆశ్రయించకపోవచ్చును, మనకు ఆశ్రయమును కలుగజేయకపోవచ్చును. కానీ ఆయన ఎన్నటికీ కూడా మనకు ఆయన ఆశ్రయదుర్గముగా ఆయన ఉన్నారు ప్రియులారా. ఆయన ఎన్నడెన్నటికీ మనకు ఆయన ఆశ్రయదుర్గముగానే ఆయన ఉన్నారు. తన ప్రజలను ఆయనే పిలుచుచూ ఉన్నారు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని ఆయన అంటూ ఉన్నారు. కనుక ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఆయన ఉన్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఆయన వారి యొక్క అరణ్య ప్రయాణములో 40 సంవత్సరములు కూడా దేవుడు వారికి పగలు మేఘ స్తంభముగాను రాత్రి అగ్ని స్తంభముగాను దేవుడు వారికి ఆశ్రయముగా ఆయన ఉన్నారు. కనుకనే వారు వారి యొక్క ప్రయాణమును వారు సజావుగా వారు చేయగలిగారు. 40 సంవత్సరములన్నీ వారి యొక్క వస్త్రములు పాతగలలేదు, వారి యొక్క చెప్పులు అరగలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు అని ప్రభువే స్వయముగా ఆయన చెప్పుచూ ఉన్నటువంటి వారై ఉన్నారు. కనుక రెండవదిగా ఆయన యొక్క రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగుతూ ఉన్నది. మన యొక్క బాధలలో, నెమ్మదిలో, మన యొక్క బాధలలో, శ్రమలలో మనము ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనకు ఆశ్రయమును ఆయన దయచేయు వారిగా ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక మూడవదిగా చూసినట్లయితే 63వ కీర్తన ప్రియులారా, 63వ కీర్తన అండి.
7వ వచనము ప్రియుల.
నీవు నాకు సహాయకుడవై ఉంటివి.
ఆయ్ ఆయ్ ఆయ్. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను.
నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. చేసెదను.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో దావీదు ఆయన రచించినటువంటి కీర్తనలో ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ప్రభువా నీవు నాకు సహాయకుడు అయ్యున్నావు అని అంటూ నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను అని ఆయన అంటూ ఉన్నాడు. కనుక నేనంటాను, మూడవదిగా ఆయన యొక్క రెక్కల క్రింద ప్రభు మనకు కలుగజేస్తే మూడవ ఆశీర్వాదం ఏమిటి అంటే, ఆయన మనకు ఇచ్చుచూ ఉన్నటువంటి మూడవ ఆశీర్వాదము ఆయన రెక్కల క్రింద సంతోషమును ఆయన దయచేయబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్ర. అది ఆయన అంటున్నారు, నీ రెక్కల క్రింద నేను ఉత్సాహధ్వని, నీ రెక్కల చాటును శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను అని ఆయన అంటూ ఉన్నారు. అనగా సంతోషము, సమాధానము. గనుక ఆయన రెక్కల నీడకు మనం వచ్చినప్పుడు ఆయన మనకు ఇచ్చే మూడవ ఆశీర్వాదము సంతోషమును ఆయన ఇవ్వబోతున్నారు. నిజమే, ఆయన సన్నిధిలోనే మనము సంతోషము పొందుకోగలము. ఆయన రెక్కల చాటు అంటే ఏమిటండి? ఆయన సన్నిధియే. ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు మనము సంతోషమును మనము పొందుకోగలము. అందుకే ఈ సంతోషము నీకు కావాలనా నేడే యేసునొద్దకు రమ్ము అన్నారు జనుకులు దేవదాసయ్య గారు. కనుక ఆయన రెక్కల నీడను ఆశ్రయించాలి. ఆయన రెక్కల నీడను ఆశ్రయించినప్పుడు మూడవదిగా మనకు సంతోషము ఆయన దయచేస్తారు. ఇక కీర్తనల గ్రంథం అండి, 17వ కీర్తన ప్రియులారా, 17వ కీర్తన 9వ వచనం అండి.
ఒకడు
ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము.
కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొని నా ప్రాణశత్రువుల చేత చిక్కుకొండును. నీ రెక్కల నీడ కింద నన్ను దాచుము.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఆయన ప్రార్థన చేస్తూ ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని ఆయన అంటూ ఉన్నారు. కనుక నేనంటాను, నాలుగవదిగా ఆయన రెక్కల క్రింద మనకు కలిగే ఆశీర్వాదం ఏమిటి అంటే, ఆయన రెక్కల క్రింద మనకు నీడను ఆయన దయచేయబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. మనము ఆయన యొక్క నీడ క్రింద ఉన్నప్పుడు ఎటువంటి ఎండ కూడా మనకు ఆయన తగలనివ్వరండి. ఎండ అనగా వ్యాధి, శ్రమ, బాధ, దుఃఖము, అలాగే లోక సంబంధమైనటువంటి కష్ట నష్టాలు ఏవియను కూడా ఆయన నీడను ఉన్నప్పుడు మనకు ఆయన రానివ్వరు ప్రియమైనటువంటి వాళ్ళ. అందుకే కీర్తనాకారుడు అంటూ ఉన్నారు, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు అని ఆయన అంటున్నారు. కనుక నాలుగవదిగా ఆయన రెక్కల క్రింద మనకు నీడ ఉన్నది. ఐదవదిగా 55వ కీర్తన అండి. 55వ కీర్తన 6వ వచనమండి. ఆహా, గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే. చాలండి. ఇక ఐదవదిగా దావీదు భక్తుడు అన్నటువంటి రీతిగా, ఆహా, గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే అని ఆయన అంటూ ఉన్నారు. కనుక ఐదవదిగా ఆయన రెక్కల క్రింద మనకు కలిగే ఐదవ ఆశీర్వాదం ఏమిటి అంటే నెమ్మదిని ఆయన దయచేయబోతూ ఉన్నటువంటి వారు. ఈనాడు అనేక మంది జీవితాలలో, కుటుంబాలలో నెమ్మది అనబడేది లేదండి. కుటుంబములలో ఎక్కడ చూసినా కలహములో, కక్షలో, కార్పణ్యములో, ప్రేమ చల్లారిపోయినది, నెమ్మది అనబడేది లేదు. కానీ దేవుని రెక్కల నీడ క్రిందకు మనము వచ్చినప్పుడు ఆయన మనకు నెమ్మదిని ఆయన దయచేయబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్ర. కనుక ప్రభు అంటూ ఉన్నారు మోషేతో, మోషే, మోషే, నేను ఐగుప్తీయులకు ఏమి చేస్తానో, గద్ద రెక్కల మీద నా యొద్దకు మిమ్మను ఎలాగూ మోసుకుని వచ్చానో నీకు తెలుసును కదా నేనే అంటూ ఉన్నారు. ఆయన రెక్కల క్రింద కలిగే 5 ఆశీర్వాదములు నేను మీకు చూపించాను. కనుక ఆయన రెక్కల నీడను ఆశ్రయించండి, దైవ దీవెనను దైవాశీర్వాదములు పొందుకొనండి. ప్రభు కృప మీ ఎల్లరకు తోడయుండును గాక. ఆమేన్. మోకరిందామండి. కొద్ది నిమిషాలు ఆయన యొక్క ధ్యానములోనికి వెళదాము ప్రియులారా. మోకరిందామండి. ఇశ్రాయేలీ యులంతా ఎంతో సురక్షితముగా, ఇశ్రాయేలీ జనులంతా ఎంతో సురక్షితముగా సముద్రము మధ్యను ఆరిన నేలను నడచిరి. యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకు ఆయన మహిమ.